తన పిల్లలను పోషించుకోవడానికి పరమాన్నం అమ్మే ఓ వృద్ధురాలు. దాని కష్టాన్ని చూసి తోడు నిలబడిన ఓ మూగజీవి. కాని ఈ నిస్వార్థ ప్రేమను చూసి కొందరు అసూయతో ఆమెపై దారుణమైన ఆరోపణలు పెట్టారు. ఒక కోతి వృద్ధురాలికి ఎందుకు సహాయం చేస్తోంది? దీని వెనక తప్పకుండా ఏదో ఉంది అంటూ ఊరంతా ఆమెను దూషించసాగారు. కాని చివరికి నిజం బయటపడిందా? ప్రజలందరూ అనుకున్న విధంగానే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా సంబంధముందా? లేదా ఇది ఆరోపణ మాత్రమేనా? ఊరంతా నిశ్చేష్టంగా మారింది. ఈ కథలో మనస్ని కదిలించే నిజమైన సంఘటన ఏమిటి? ఆ వృద్ధురాలికి ఏం జరిగింది? ఆ కోతి ఎలా అందరికీ ఒక గుణపాఠం నేర్పింది? అసలు ఈ కథ వింటే మీరు ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకుంటారు. నిజానికి మనం ఇలాంటి కథలను వినాలి. అప్పుడే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఎందుకంటే కొంతమందికి ఇది గుణపాఠంగా మారే అవకాశముంది. కొన్ని విషయాలను తెలుసుకుని నిజజీవితంలో వాళ్లు ఎలా ఉండాలో దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏమాత్రం మీ సమయాన్ని వృధా చేయకుండా ఈ కథలోని చేదు నిజాలను తెలుసుకుందాం. ఒకరోజు ప్రశాంతంగా ఉన్న పాత వీధుల్లో రాత్రి పడుతున్న సమయంలో అప్పుడప్పుడే నిద్రిస్తున్న వారందరికీ ఓ గొంతు వినిపించింది. తాజా పరమాన్నం తీసుకోండి, స్వచ్ఛమైన నైవేద్య ప్రసాదం సిద్ధంగా ఉంది. ఈ గొంతు అరవై ఏళ్ల వృద్ధ బ్రాహ్మణ వితంతువు ఆంజనమ్మది. ఆమె ప్రతిరోజూ కార్తీక మాసంలో పరమాన్నం అమ్ముతూ తన ఇద్దరు పిల్లలను పోషించేది. భర్త తక్కువ వయసులోనే పరమపదించడంతో ఆమె ఒంటరిగా బతకాల్సి వచ్చింది. కాని తన పిల్లల ఆకలిని చూడలేక ఏకాంతాన్ని జయిస్తూ కష్టపడి జీవనం సాగస్తోంది. రాత్రిపూట పరమాన్నం అమ్మి పొద్దుపోయాక పక్కింట్లో వంటపనులు చేస్తూ గడిచేది. ఆ ఊర్లో అందరూ హిందువులే కాదు, కాని ఆమె ఇంటి ఎదుటే కాశీనాయుడు అనే వ్యక్తికి పెద్ద అన్నపూర్ణ భోజనశాల ఉండేది. అతను కూడా బ్రాహ్మణుడే అయినా ఆంజనమ్మపై అసూయతో ఉండేవాడు. కాశీనాయుడు అత్యంత స్వార్థపరుడు. ఈ ముసలావిడ నా కస్టమర్లను లాక్కుంటోంది అని భావిస్తూ ఆమెపై అంతులేని ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఈ ముసలి నా అన్నపానీయ వ్యాపారానికి అడ్డుగా మారుతోంది. ఇలా జరిగితే నా భోజనశాల మూతపడిపోతుంది అని అనుకున్నాడు. ఆంజనమ్మ భర్త ఉన్నప్పుడు ఊరిలో ఎవరూ ఆమెపై చెడ్డ మాట కూడా అనలేదు. కాని అతను మరణించిన తర్వాత అందరూ అనుమానంగా చూడడం మొదలుపెట్టారు. కాశీనాయుడికి ఓ పనివాడు ఉండేవాడు. అతను నాయుడిని ప్రేరేపిస్తూ, ఊహూ, ఈ ముసలిని ఇలాగే వదిలేస్తామా? దీని వ్యాపారాన్ని పూర్తిగా నిలిపేయాలి అన్నాడు. నాయుడు పెరికిపందలా నవ్వుతూ, చాలా త్వరలో నేనే దీన్ని నాశనం చేస్తాను అని అన్నాడు. ఇదిలా ఉండగా ఆంజనమ్మ ఆ రాత్రి పరమాన్నం అమ్మి తన చేతిలోని డబ్బులను లెక్కించుకుంటూ, శివశంభో, నేటికోసం నాకు పోషణ వచ్చిందిలే.
అంటూ తృప్తిగా నవ్వింది. అయితే అదే సమయంలో ఊరంతటా గందరగోళం మొదలైంది. ఈ ముసలి కుళ్ళిపోయిన పరమాన్నం అమ్ముతోంది అంటూ పెద్దగా కేకలు వచ్చాయి. నాయుడు తన పరిచయస్తులకు కొంత డబ్బు ఇచ్చి ఆంజనమ్మపై తప్పుడు ఆరోపణలు చేయించాడు. ఈ ముసలి వాడిపోయిన పాలతో పరమాన్నం తయారు చేస్తోంది, దీన్ని తింటే ఆరోగ్యానికి హాని అంటూ నిందలు వేయించాడు. ఈ మాట విన్న ఊరంతా ఆంజనమ్మ అమ్మిన ప్రసాదాన్ని నేలకేసి పారేశారు. ఆమెను అవమానిస్తూ ఎవరూ తిరిగి దగ్గరికి రాలేదు. ఆమె కష్టపడి సంపాదించిన ప్రతి పైసా నాశనమైపోయింది. శివుని ఫోటో ముందు నిలబడి, ఓ పరమేశ్వరా, నేను ఏ తప్పు చేయలేదు, అయినా నాకు ఈ శిక్ష ఎందుకు అంటూ కన్నీటి వడిగా కూర్చుంది. తన చేతిలోని ప్రసాదపు పాత్రను పట్టుకుని దుంహకంతో ఇంటికి తిరిగి వెళ్తూ రోడ్డు పక్కన ఓ గాయపడిన కోతిపిల్ల పడివుందని చూసింది. అది విలవిల్లాడుతూ ఏడుస్తూ సహాయం కోరుతున్నట్లు అనిపించింది. ఆంజనమ్మ చుట్టూ చూసింది. అక్కడ ఎవ్వరూ లేరు. ఆమె మదిలో ఓ ఆలోచన వచ్చింది. శివుణ్ణి నమ్మి బ్రతికే నాకు ఓ ప్రాణికి సాయం చేయడమే నా ధర్మం. ఆమె వెంటనే ఆ కోతిపిల్లను ఒడిలో పెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళింది. గాయాన్ని శుభ్రం చేసి పాలలో చక్కెర కలిపి తినిపించింది. ఆ కోతిపిల్ల ఎంతో కృతజ్ఞతగా ఆమెను చూసింది. ఆంజనమ్మ చిరునవ్వుతో, ఇప్పటినుంచి నువ్వు నా కొడుకే అని మురిసిపోయింది. ఆంజనమ్మకు కొడుకు లేడు. ఇద్దరు కుమార్తెలే ఉన్నారు. కాని ఇప్పుడు ఈ కోతిపిల్లనే తన కొడుకుగా భావించింది. ఆ కోతిపిల్ల రోజంతా ఆమె చుట్టూ తిరుగుతూ సహాయం చేయసాగింది. ఆంజనమ్మ దాన్ని నిజమైన కుటుంబ సభ్యుడిలా చూసుకుంది. కాని ఇది కాశీ నాయుడు చెవిలో పడింది. హాహా, ఈ ముసలి కోతిని పెంచుకుంటుందా, దానికి ప్రేమ చూపిస్తున్నదా అని ఓ దుష్ట ఆలోచన అతని మనసులోకి వచ్చింది. ఆంజనమ్మ ఇంటి ముందు నడుస్తూ లోపల తొంగిచూశాడు. ఆమె కోతిపిల్లను ఒడిలో ఉంచుకుని ప్రేమగా ముచ్చటిస్తూ ఉంది. హాహా, ఇది చాలా మంచి అవకాశం. దీనిమీద ఓ చెడ్డ పేరు కల్పించాలి అని అనుకున్నాడు. తన దుష్ట ఆలోచనకు మరింత రూపమిచ్చాడు. ఓ వ్యక్తిని పిలిచి కొంత డబ్బు ఇచ్చి, ఇప్పుడే ఊరంతా ఒక చెడ్డ రూమర్ వ్యాపించాలి అన్నాడు. ఆ వ్యక్తి ఊరంతా తిరుగుతూ ఆ ముసలి కోతిపిల్లతో అసభ్యంగా ప్రవర్తిస్తోంది అంటూ అపవాదులు ప్రచారం చేశాడు. ఇది ఊరంతా వ్యాపించింది. జనాలు మాటలు కలుపుకుంటూ, ఈ ముసలి చాలా గుండుగోలే, ఇలాంటి అవమానం మన ఊరిలో ఉండకూడదు అని ఆగ్రహించారు. కాశీనాయుడు దుర్ముఖంగా నవ్వుకుంటూ, ఇదే కావాలి, ఇప్పుడు ఈ ముసలావిడ తనంతట తానే ఊరంతా చెడ్డపేరు తెచ్చుకుని ఇక్కడినుంచి పారిపోతుంది. నా ఆటలో ఊరంతా చిక్కుకుంది అని లోలోపల సంతోషపడ్డాడు. ఆంజనమ్మ పిల్లలు భయంతో ఆమెను గట్టిగా హత్తుకున్నారు. అమ్మా, తలుపు గట్టిగా కొడుతున్నారు, మనం ఏం చేద్దాం? ఆంజనమ్మ వణికిపోయిన చేతులతో రామచరితమానస్ పుస్తకాన్ని హత్తుకుంది. ఓ రఘునాథా, నాకి న్యాయం చేయు. వీళ్లు నన్ను హింసించబోతున్నారు.
కాని ఊరి జనాలు కోపంగా అరుస్తూ, రేపటికి ముందే నీ సామాను సర్దుకుని నీ ఆ పరమాన్నం తినే కోతితో సహా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బెదిరించారు. ఆ రాత్రిని ఎలా అయినా ఓ విధంగా గడిపింది. కాని మర్నాడు ఉదయం ఏళ్లుగా పనిచేస్తున్న ఇళ్లకు వెళ్ళినప్పుడు ఆడవాళ్లు కూడా ఆమె గురించి నిందిస్తూ గుసగుసలాడడం ప్రారంభించారు. హాయ్ ముసలీ, నీకు ఎంతటి నైతికతా లేదు? ఏ తపస్సు చేసుకుంటున్నావో ఓ కోతితోనే నీ మనసును ఊరించుకుంటున్నావా? ఆమెను చూస్తూనే బెదిరింపులు, ఎగతాళి మాటలు మొదలయ్యాయి. ఆంజనమ్మ నిశ్శబ్దంగా ఉండిపోయింది. రామచంద్రప్రభూ, నన్ను నమ్మండి. ఈ మూగజీవి గాయపడింది. దాన్ని నేను ఇంటికి తీసుకువచ్చి పోషిస్తున్నాను. కాని ఊరి ఆడవాళ్లు వినలేదు. ఈ ముసలావిడ నిరంతరం ఉపవాసముంటుందా? భగవంతుని ధ్యానం చేసుందా? మరి మేమెందుకు ఇలాంటి తప్పుబడే పనిని సహించాలి? ఇకపై మన ఇంట్లో పనిలేదు. మనమిచ్చే అన్నం కూడా లేదు. దీని పిల్లలు ఆకలితో అలమటిస్తే అర్థమవుతుంది. ఆంజనమ్మ కన్నీళ్లు కారుస్తూ ఒక్కొక్కింటికి వెళ్లి వేడుకుంది. కాని ఎవరూ కనికరం చూపలేదు. కాశీనాయుడు ఆమె బాధ చూసి ఆనందంగా నవ్వుకుంటూ, హాహా, చూసావా ముసలీ, తెలివైనవాడి యత్నం ఇలా ఉంటది. నీమీద మచ్చ వేయించాక ఎవరూ నిన్ను నమ్మడం లేదు. ఇక నీకు ఊరిలో చోటుండదు అని ఎగతాళి చేశాడు. రాఘవా, నామీద అబద్ధపు ఆరోపణలు వేయడానికి వీళ్లు ఎవరు? ధర్మాన్ని చూసే దేవుడు ఉన్నాడు. ఆయనే నా పవిత్రతకు సాక్ష్యం ఇస్తాడు అంటూ ఆంజనమ్మ భగవంతుడిని ప్రార్థించింది. ఆమె మాట్లాడుతుంటే నాయుడు దుష్టంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంటికి తిరిగి వచ్చేదారిలో ఆకలి, అలసట, మానసిక ఒత్తిడితో ఆంజనమ్మకు తల తిరిగి ఒక్కసారిగా నేలపడ్డింది. తలకి గట్టిగా తగిలి గాయమైంది. ఆమెను చూసి కోతి భయంతో మూగబోయింది. ఆంజనమ్మ పిల్లలు అమ్మను చూసి గట్టిగా ఏడుస్తూ, ఇప్పుడు మనకు అన్నం పెట్టేది ఎవరు? మా కుటుంబాన్ని కాపాడేది ఎవరు? కోతి కన్నీళ్లు కారుస్తూ తన చిన్న చేతులతో ఆమెను ముద్దాడింది. కొద్దిసేపటి తర్వాత ఇంటి తలుపు మళ్లీ గట్టిగా తట్టారు. ఇక్కడ నుంచి పో. ఊరి చివర పడిగుడిలో నీ ఆశ్రయం. ఊరి జనాలు మరింత రౌద్రంగా కేకలు వేయసాగారు. ఆంజనమ్మ వృద్ధ శరీరం వణికిపోతూ పిల్లలతో కలిసి తాను మోసుకెళ్లగలిగినంత సామాను పట్టుకుని ఊరి చివర్లోని గుడిసెలోకి వెళ్ళిపోయింది. కాశీనాయుడు ఈ దృశ్యాన్ని చూసి గట్టిగా నవ్వుకున్నాడు. ఇక నా వ్యాపారానికి ఎటువంటి ఆటంకం లేదు. ఇక నేను కుళ్ళిపోయిన పదార్థాలు కలిపినా ఎవ్వరూ ప్రశ్నించలేరు. కాని నాయుడు ఒక్క విషయం మర్చిపోయాడు. దైవన్యాయం ఎప్పుడూ తప్పిపోదు. ఆంజనమ్మ ఆకలితో అలమటించే పిల్లలతో సహా కొత్త గుడిసెలో ఉండగా కోతి బాధతో చూస్తూ ఆలోచనలో పడిపోయింది. ఈ అవ్వ నన్ను ఆదరించింది. నన్ను అనాథగా మారనివ్వలేదు. కాని నావల్లే ఇప్పుడు ఆమె ఇలా ఇబ్బంది పడుతోంది. నాకు ఏమైనా చేయాలి.
కోతి ఊహించని పని చేసింది. అది మరో ఊరికి వెళ్ళి ఒళ్లంతా కణుపుతూ, చేతులు చాపుతూ భిక్షాటన చేసింది. మూగజీవి అయినా జనాలు దయచూపి కొంత నాణెం వేశారు. అది గుంజుకున్న డబ్బుతో కొంత పిండి కొనుక్కుని తిరిగే ఇంటికి వెళ్ళింది. కోతి చేతులతో పిండి కలిపి చిన్నారులకు రొట్టెలు తయారుచేసి పెట్టింది. ఆంజనమ్మ కన్నీళ్లు కారుస్తూ, ఓ రాఘవా, నీ భక్తులు ఎంత క్రూరంగా మారిపోయారు! కాని ఈ మూగజీవి మాకోసం ఎంతటి త్యాగం చేస్తున్నది అంటూ ఏడ్చింది. కోతి ఆ రోజు కూడా అలాగే గడిపి మరునాడు మరింత డబ్బు కూడబెట్టడానికి మళ్లీ బయలుదేరింది. చివరికి పెరుగును అమ్మి పేద బ్రాహ్మణ వితంతువుకు రక్షణగా నిలిచింది. వారు కోతిని చూసి ఆశ్చర్యపోతూ, ఇది భగవంతుని దూత, నిస్వార్థంగా అనాథ పిల్లలకు సహాయం చేస్తోంది అంటూ ఆమె వద్దకు వచ్చారు. ఆమె ఇంటి దగ్గర శాంతి ఏర్పడింది. కాని నాయుడు తన వ్యాపారం క్షీణిస్తున్నట్లు గమనించి కోపంతో కకావికలమయ్యాడు. తన పనివాడిని పిలిచి, ఈ రోజు కోతిని అంతమొందించాలి అని చెప్పాడు. మరుసటి రోజు కోతి నిత్యమంగళహారతి అనంతరం పరమాన్నాన్ని అమ్మేందుకు బయలుదేరింది. నాయుడు తన పనివాడితో కలిసి దానిని చంపేందుకు ముందుకు వెళ్లాడు. అయితే అదే సమయంలో ఓ వెలుగు నిండిన ముఖం కలిగిన వృద్ధుడు ఊరిలో ప్రవేశించాడు. వృద్ధుడు కోతి దగ్గరకు వచ్చి ప్రేమగా చూశాడు. కోతి తన చేతిలో ఉన్న ప్రసాదపు గిన్నెను ఆ వృద్ధుని ముందుకు చాచింది. తీసుకోండి అనేలా. ఆ వృద్ధుడు వెంటనే తన జేబులోంచి కొన్ని నాణేలు తీసి కోతి చేతిలో పెట్టి పరమాన్నం కొనుగోలు చేశాడు. కాని ఆ వృద్ధుడు సామాన్యుడు కాదు. ఆయన భగవంతుని దూత, ప్రజలకు ధర్మబోధ చేయడానికి వచ్చాడు. ఈ విషయం క్రమంగా ఊరంతా వ్యాపించింది. ఆ ముసలావిడ అనారోగ్యంతో ఉంది. కాని ఆమె పెంచుకున్న కోతి పిల్లల కోసం పరమాన్నం అమ్ముతోంది. కొంతమంది ఈ విషయాన్ని విని కుట్రలు చేయాలని అనుకున్నారు. అయితే ఆ వృద్ధుడు వెంటనే అందరినీ చేర్చి వారితో ఇలా అన్నాడు: భగవంతుడి మహిమ చూడండి. ఈ మూగ జీవి మీరు అందరినీ మించిపోయింది. ఆ వృద్ధుని కళ్లలో ఒక వెలుగు ఉంది, ముఖం ప్రకాశంగా ఉంది. కోతిని ప్రేమతో చూసి ఇలా అన్నాడు: నీవు మాట్లాడలేకపోయినా నీ నిష్కల్మషమైన మనస్సు అందరినీ మించిపోయింది. నీ తల్లిలాంటి ఆ వృద్ధురాలు తన పిల్లల ఆకలిని తీర్చేందుకు శ్రమిస్తోంది. కాని మీరు మాత్రం ఆమెను తప్పుబడుతున్నారు. ఊరిలో కొందరు వ్యంగ్యంగా నవ్వుతూ, చూడు, ఈ వృద్ధుడు మాకు నీతి చెప్పటానికి వచ్చాడు. అతనికి ఏమి తెలుసు? అసలు ఆ ముసలావిడ మోసగాళ్లా? లేక ఈ కోతి ఆమెతో ఏదో సంబంధం పెట్టుకుందా అని చెడ్డ మాటలు మాట్లాడసాగారు. వృద్ధుడు లోతైన శ్వాస తీసుకుని ఆకాశాన్ని చూశాడు. అయో మూర్ఖులారా, మీరు మాయలో పడిపోయారు. మీ హృదయాలు కఠినమయ్యాయి. మీకు సత్యం కనిపించడం లేదు. మీరు అన్యాయాన్ని న్యాయంగా భావిస్తున్నారు. కాశీనాయుడు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఈ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. నాయుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఈ వృద్ధుడు నా పేరు ఎలా చెప్పాడు? ఇతను ఎక్కడినుంచి వచ్చాడు?
వాళ్లు నవ్వుతూ, ఇది నిజమే అంటున్నాడా? వృద్ధుడు ఆ ముసలావిడను సమర్థించడానికే వచ్చాడు అని అనుకున్నారు. కాని వృద్ధుడు మళ్లీ ఆకాశం వైపు చూశాడు, చేతులు పైకెత్తి, ఓ భగవంతుడా! వీరు నీ మార్గం నుంచి ఎంత దూరంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు నీ తీర్పు కావాలి అని ప్రార్థించాడు. అదే సమయంలో నాయుడు కేకలు వేస్తూ నవ్వసాగాడు. ఆ ముసలావిడ ఇక లేచే శక్తి లేక చచ్చిపోతుంది. ఆమె పిల్లలు ఆకలితో అలమటిస్తారు. ఈ కోతి ఎప్పటివరకు నా వ్యాపారానికి ఆటంకంగా ఉంటుంది? కాని ఆకాశంలో పెద్ద మార్పు జరిగింది. ఒక్కసారిగా మేఘాలు కమ్ముకున్నాయి. నాయుడు భోజనశాలలోని పాత్రలు ఒక్కొక్కటిగా నేలకులసాగాయి. అన్నం, పెరుగుల గిన్నెలు విరిగపడిపోయాయి. నాయుడు చేతులు వణుకుతున్నాయి. ప్రజలు అతని హోటల్ ముందు నిలబడి, ఇదేమిటి? ఈ తుఫాను ఎందుకిలా అని ఆశ్చర్యపోతున్నారు. ఆహా! కాశీనాయుడిపై దేవుని శాపం వచ్చింది. ఒకేసారి హోటల్లో మంటలు చెలరేగాయి. నాయుడు కేకలు వేస్తూ నీళ్లు పోయాడు. కాని ఎంత పోసినా మంటలు ఇంకా ఎగసిపడుతూనే ఉన్నాయి. ప్రజలంతా భయంతో వ వదులుతున్నారు. ఇది సాధారణ మంట కాదు. ఇది భగవంతుడి శిక్ష. నాయుడు కేకలు వేస్తూ, అవన్నీ అబద్ధాలు, కేవలం యాదృచ్ఛికమే అని గట్టిగా అరవసాగాడు. అయితే అదే సమయంలో ఓ భారీ తుఫాను వచ్చి అతడిని నేలకొరిగేలా చేసింది. నాయుడు తనే తెచ్చుకున్న దుర్మార్గపు వ్యాపారంపై ఒరిగపోయాడు. ఈ వృద్ధుడు నా జీవితానికి విఫలంగా మారిపోయాడు. నా అన్ని మాయలు విఫలమయ్యాయి అని గుసగుసలాడుకున్నాడు. కాని నాయుడు ఓ క్రూరమైన పథకం వేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు ఓ కిరాతకుణ్ణి పిలిపించి, ఆ ముసలావిడ ఒంటరిగా ఉంది. వెళ్ళి ఆమెను అవమానించు. కాని ఎవరికీ తెలుస్తే కుదరదు. నా పేరు బయటకు రాకూడదు. ఆ దుష్టుడు హేయమైన నవ్వు నవ్వుతూ, నాయుడుగారు, ఈ రాత్రి ఆ ముసలావిడ నా అవుతుంది అన్నాడు. కాని ఆకాశం ఆల్రెడీ తీర్పునివ్వబోతోంది. ఆంజనమ్మ ఇంకా బలహీనంగా ఉంది. పిల్లలను గుండెలకు హత్తుకుని కూర్చుంది. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. ఆకస్మాత్తుగా తలుపు తట్టిన శబ్దం. ఎవరు? ఆమె మెల్లిగా అడిగింది. తలుపు తెరిచి అదే కిరాతకుడు లోపల అడుగుపెట్టాడు. అతని కళ్లలో క్రూరత, ముఖంలో భయంకరమైన నవ్వు. అమ్మా, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. ఆంజనమ్మ భయంతో వణికిపోయింది. వెళ్ళిపో, నీ సహాయం నాకొద్దు. కాని అతను లోపలికి దూసుకొచ్చాడు. అప్పుడు ఓ గర్జన. కోతి పైకప్పు మీదనుంచి దూకి అతని ముఖంపై పడింది. కోతి ఒక్కసారిగా భీకరంగా గర్జించింది. అంతా నిద్రలేచారు. కోతి తన పొడవాటి గోర్లు అతని ముఖాన్ని నరకసాగింది. ఆహ్! ఎవరో రండి అని అతడు కేకలు పెట్టాడు. కోతి అతని కళ్లను గాయపరిచింది. రక్తం కారింది. నన్ను వదిలేయ్ అని అతడు విలవిలలాడాడు. కాని కోతి మరింత కోపంతో అతని చేతిని కరిచింది. క్రూరుడు భయంతో పారిపోయాడు. కోతి పరుగెత్తుకుంటూ నేరుగా ఆ వృద్ధుని వద్దకు చేరింది. కాళ్లకు తల వంచి ఏడవసాగింది. ఓ మహానుభావా, మా అమ్మను రక్షించండి.
వృద్ధుడు కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా అన్నాడు, నాయుడు ఇంకా మారలేదు. కాని ఇప్పుడు భగవంతుడి శిక్ష అతనిపై విరుచుకుపడనుంది. కిరాతకుడు భయంతో ఊపిరాడకుండా పారిపోయాడు. నా యజమాని నన్ను ఆమ్నా ఇంటికి పంపించాడు. కాని ఆ కోతి నన్ను నాశనం చేసింది. ఈ మాట వినగానే ఊరివాళ్లు ఉలిక్కిపడ్డారు. అంటే నాయుడు మనకు మోసం చేస్తున్నాడా? ఈ కోతి అమాయక పిల్లల కోసం సంపాదిస్తోంది. కాని మనం మాత్రం ఆ వృద్ధురాలిపై తప్పుడు ఆరోపణలు చేశాం. అప్పుడు ఆ వృద్ధ సన్యాసి తలపై చేతులు పెట్టి, ఇప్పుడు సమయం వచ్చింది. ధర్మదేవతా, నీ తీర్పును చూపించు అని ప్రార్థించాడు. అంతలోనే నాయుడు ఇంటినుంచి భయంకరమైన అరుపులు వినిపించాయి. అయ్యో బచ్చా, నన్ను కాపాడండి! ఉదయానికి ఊరి ప్రజలు పరుగున అతని ఇంటికి వెళ్లి లోపలి దృశ్యం చూసి విస్మయానికి గురయ్యారు. నాయుడు నేలపై కుప్పకూలిపోయి నరకయాతన అనుభవిస్తున్నాడు. అతని శరీరం భయంకరంగా మారిపోతోంది. చేతులు, కాళ్లు వంకరగా మారిపోయాయి. అతని గోర్లు పెరిగి భీకరమైన రూపం దాల్చాయి. పళ్లన్నీ బయటకు తోస్తూ భీకరంగా మెరిసిపోతున్నాయి. హాయ్ రామా, ఇది ఏమిటి? ఒక వృద్ధురాలు భయంతో ముఖాన్ని కప్పుకుని ఏడ్చింది. ఊరివాళ్లు వెనక్కి తగ్గారు. నాయుడు లేచి నిలబడే ప్రయత్నం చేశాడు. కాని అతని కాళ్లు ఇప్పుడు మామూలు మనిషివి కావు. అతను భయంకరమైన రాక్షసుడిగా మారిపోతున్నాడు. నన్ను కాపాడండి అని అరవసాగాడు. కాని ప్రజలు భయంతో వెనక్కి జరిగారు. ఇది ఏదో మహామాయ అని కొందరు అనుకున్నారు. ఈ సన్యాసి తన తంత్రంతో ఇలా చేశాడు. కాని మరికొందరు భయపడ్డారు. లేదు, ఇది దైవశిక్ష. అనాథ తల్లి పిల్లలకోసం పోరాడుతుంటే నాయుడు ఆమెపై అన్యాయంగా బురద జల్లాడు. అందుకే భగవంతుడు ఈ శిక్ష ఇచ్చాడు. నాయుడు ఏడుస్తూ చేతులు జోడించాడు. కాని అతని చేతులు ఇప్పుడే చేతుల్లా లేవు. అవి పెద్ద పంజాల్లా మారిపోయాయి. ఓ మహాదేవా, నన్ను క్షమించు. అయితే ఆకాశంలో పెను మెరుపులు కమ్ముకున్నాయి. నాయుడు భయంతో వణికిపోయాడు. ఇది మాయా. ఈ కోతి సాధారణ కోతి కాదు. ఇది దెయ్యం. ఇది అందరినీ మోసం చేస్తోంది. ఊరివాళ్లు గుసగుసలాడటం ప్రారంభించారు. నిజమేనా? ఇది నిజంగా భగవంతుని శిక్షేనా? లేక ఏదైనా మాంత్రిక క్రీడనా? అంతలో వృద్ధ సన్యాసి లోతైన ఊపిరి పీల్చుకుని ఆకాశం వైపు చూశాడు. మీకు నిరూపణ కావాలా? అయితే భగవంతుడు మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాడు అని చెప్పి ఆయన భూమిపై కూర్చుని చేతులు జోడించి ప్రార్థించాడు. ఓ పరమేశ్వరా, ఈ మూగజీవి సత్యానికి సాక్ష్యం నిలబడాలి. ఈ కోతి తన కన్నులతో జరిగిన అన్యాయాన్ని చూసింది. ఇప్పుడు ఇది స్వయంగా సత్యాన్ని మాట్లాడాలి. ఊరివాళ్లు విస్మయంతో చూశారు. కోతి మాట్లాడుతుందా?
కొందరు నవ్వారు. ఇదేం వింతమంత్రం అని మరికొందరు అనుమానపడ్డారు. అయితే వృద్ధ సన్యాసి తన ప్రార్థనలో మరింత తలమునకలయ్యాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి. అనూహ్యంగా కోతి తలెత్తి చూసింది. ఒక్కసారిగా అది మాట్లాడింది. నేను నిజం చెప్తాను. ఊరి మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ప్రజలు విస్తుపోయారు. ఇది మాట్లాడుతుందా? నాయుడు ముఖం తెల్లబడిపోయింది. అసాధ్యం. అతని పెదవులు వణికిపోయాయి. కోతి వృద్ధ సన్యాసి వైపు చూసింది. తర్వాత ఊరివాళ్ల వైపు చూసింది. ఇది మెల్లగా ముందుకు నడవడం ప్రారంభించింది. అందరూ ఊపిరి బిగబట్టారు. కోతి పరుగున నాయుడు ఇంటికి వెళ్ళింది. ఇది ఎక్కడికి పోతుంది? దాన్ని ఆపండి అని కొందరు అరిచారు. కోతి నాయుడు ఇంటి తలుపును తోసి లోపలికి వెళ్ళింది. క్షణాల్లోనే అది బయటకు వచ్చింది. ఏదో లాక్కొస్తూ వచ్చింది. ఊరివాళ్లు ఆశ్చర్యంతో చూశారు. కోతి ఒక చిన్న సంచి బయటకు విసిరింది. ఇది ఏమిటి? ఎవరైనా తెరిచి చూశారు. వెంటనే ఒకరు భయంతో కేకలు వేశాడు. ఇది విషపు పొడి. అప్పటివరకు ఊరిలో ఒక్క క్షణం కూడా ఆగలేదు. నాయుడు మనకు విషతినిపించాడా? ఇతను మన ప్రాణాలు తీసేందుకు ప్రయత్నించాడా? ఊరివాళ్లంతా ఒక్కసారిగా అతనిపై మళ్లారు. కోతి మరొక వస్తువును లాక్కొచ్చింది. అది ఒక ముసుగు. ఇదే ఆ దుష్టుడు రాత్రిళ్ళు మారుప్రవర్తనలో అమాయకులను భయపెట్టడానికి ఉపయోగించేది. ఊరివాళ్లు గాబరాగా ఒకరిమీద ఒకరు చూసుకున్నారు. అంటే ఈ మొత్తం కుట్ర నాయుడిదే. అతనే ఆ దుర్మార్గుణ్ణి పంపించాడు. కోతి నాయుడు జేబులోంచి ఒక కాగితం బయటకు తీసి విసిరింది. సన్యాసి ఆ లేఖను అందుకుని తెరిచి చదివాడు. నిన్ను నేను బాగా నగదు ఇస్తాను. నువ్వు ఆ ముసలావిడను అవమానించాలి. అప్పుడు ఊరంతా ఆమెను నమ్మకపోతారు. నేను ఆమె వ్యాపారాన్ని పూర్తిగా నాశనం చేస్తాను. ఈ మాట విన్న వెంటనే ఊరివాళ్ల కళ్లలో కోపం భగభగమండింది. అయ్యో, ఇది అంతా అతని కుట్రే. మనం ఓ నిరపరాధ బ్రాహ్మణ వితంతువును దోషిగా అనుకున్నాం. మనం ఎంత పెద్ద తప్పుచేశాం. గ్రామస్థులు నాయుడిని పట్టుకున్నారు. నీవు మా భోజనంలో విషం కలిపే ప్రయత్నం చేశావు. ఓ నిరపరాధురాలిపై అపవాదులు పుట్టించావు. నీవు ఓ మంత్రిగాను పూజారిగాను పేరు తెచ్చుకుని వేదాలను మలినం చేశావు. నాయుడు భయంతో వణికిపోయాడు. నన్ను క్షమించండి, నన్ను విడిచిపెట్టండి అని అతను వేడుకున్నాడు. కాని గ్రామస్థుల కోపం గరిష్ట స్థాయికి చేరింది. ఇదే మనందరినీ మోసం చేసినవాడు. ఇదే ఓ నిరపరాధ వృద్ధురాలిని అపవాదబాధితురాలిగా మార్చినవాడు. ఊరంతా కోపంతో ఊగపోయింది. ఎవరో అతని మెడ పట్టుకున్నారు. ఇంకొకరు అతని వస్త్రాలను చించేశారు. మరొకరు అతనిని నేలకేసి కొట్టారు. నాయుడు అరిచాడు. కాని అతని అరుపులు విన్నవారు ఎవ్వరూ లేరు. వారు అతన్ని అంతలా కొట్టారు. చివరకు అతను నేలపై విరిగ పడిపోయాడు. అతని శ్వాస ఆగపోయింది. ఒక్కసారిగా ఊరంతా మౌనం అలుముకుంది. వృద్ధ సన్యాసి చేతులు పైకెత్తి గట్టిగా అన్నాడు. ఆగండి, చాలించింది. మీరెంతో కోపంతో ఒక ప్రాణం తీసేశారు. ఇదే మీ అతిపెద్ద బలహీనత. ముందు నాయుడు మిమ్మల్ని మోసం చేశాడు. ఇప్పుడు మీ కోపమే మిమ్మల్ని మోసం చేస్తోంది. ఒక్కసారిగా ఊరివాళ్లు నిశ్చలంగా మారిపోయారు. ఒక ప్రాణం తీయడం ఎవరి హక్కులోనూ లేదు. భగవంతుడు నాయుడిని మొదటినుండే శిక్షించేవాడు. కాని ఆయనే అతనికి మారటానికి అవకాశమిచ్చాడు. కాని అతను మారలేదు. అలాగే మీరు కూడా ఆ వృద్ధురాలిని ఎంతగా బాధించారు. ఒక నిరపరాధిపై తప్పు ఆరోపణలు చేసినవారు కూడా పాపులే. గ్రామస్థుల కళ్లల్లో సిగ్గు కనిపించింది. ఓ మహాత్మా, మనం ఎంతటి అన్యాయాన్ని చేశాం. ఒక అనాథ తల్లిని అవమానించాం. అసత్యాన్ని నమ్మి నిజాయితీ గలవాన్ని తక్కువ చేశాం. వృద్ధ సన్యాసి మళ్లీ మాట్లాడాడు. మీరు నిజంగా మీ తప్పును అర్థం చేసుకున్నట్లయితే నేను మీకు ఒక ముఖ్యమైన విషయం నేర్పుతాను. అది మీకు ఇకపై ఎప్పటికీ తప్పుదారిలోకి వెళ్లకుండా చేస్తుంది. విధవల గౌరవాన్ని కాపాడండి. ఎందుకంటే వారి సహాయానికి రావడం ధర్మపథం. అనాథ పిల్లల పట్ల దయ చూపండి. ఎందుకంటే వారి కన్నీళ్లు దేవతల హృదయాలను కదిలించగలవు. ప్రత్యక్షంగా నిజం తెలుసుకోకుండా ఎవరిపైనా నమ్మకాన్ని పెట్టవద్దు. ఎందుకంటే కళ్లకు మాయ వచ్చినవారు మనసుకు కూడా మాయ రావడం ఖాయం. గ్రామస్థుల కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. మనం ధర్మాన్ని అర్థం చేసుకోలేకపోయాం. మనం ఎప్పుడూ తప్పు విషయాలను నమ్ముతూనే వచ్చాము. వృద్ధ సన్యాసి చేతులు పైకెత్తి ప్రార్థన చేశాడు. మీరు నిజంగా మారాలనుకుంటే ఈ మాట చెప్పండి. ఊరంతా ఒకే స్వరంతో ఆయన చెప్పిన శ్లోకాన్ని పఠించారు. అది వినిపించిన వెంటనే ఊరిలో ఒక పవిత్రమైన శాంతి ఏర్పడింది. ఆంజనమ్మ కోతిని తన ఒడిలోకి తీసుకుని ప్రేమగా నిమిరింది. నాకు ఇవాళ మళ్లీ నా గౌరవాన్ని ఇచ్చినవాడు నువ్వే, బిడ్డా. వృద్ధ సన్యాసి చిరునవ్వు చిందించాడు. భగవంతుడు ఎప్పుడూ ఓపికపట్టినవారిని వృథా చేయడు. జీవితంలో ఎప్పుడూ నిజాన్ని తెలుసుకోకుండా ఎవరి గురించి అయినా తీర్పు ఇవ్వకండి. అబద్ధాన్ని నమ్మి నిరపరాధులను బాధించకండి. ఎందుకంటే అబద్ధం ఎంతకాలం నిలబడదో, సత్యం ఒకరోజు వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. విధవలను గౌరవించండి, అనాథలకు సహాయం చేయండి మరియు ఇతరుల పట్ల దయతో వ్యవహరించండి. మనం చేసే మంచి పనులు ఎప్పటికైనా మనకే మేలు చేస్తాయి. మీరు ఈ కథను ఎలా అనుభవించారో కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని విలువైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెలైకాన్ నొక్కండి. ధన్యవాదాలు.